ఆ అయిపోయిన ఆ సమయం పట్టినటువంటి అదే సమయంలో ఆ గ- ఆ బాలిక చనిపోయింది.
Then the people came and told them, uh, don't uh, trouble Jesus.
యేసు ప్రభువారు ఈ కార్యాలు చేసుకుంటుంటే సమయం పట్టింది కాబట్టి అక్కడ చనిపోయిన వారి దగ్గర నుంచి కొంతమంది వచ్చి ఈ యజమానుడు యేసయ్యని ఏమి ఇబ్బంది పెట్టొద్దని యాయిరుతో చెప్తున్నారు.
But uh, Jesus said, <laughs> don't, whatever they say, don't believe.
కానీ యేసయ్య చెప్తున్నాడు, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దయచేసి నువ్వు నమ్మవద్దు.
Whatever it is,
అది ఏమైనప్పటికీ నేనున్నాను, కేవలం నమ్మకముంచు, నేను అద్భుతము చేయబోతున్నా.
I am there. Just believe. I am going to do miracle. I am going to restore everything.
Amen.
ఓ నేను తిరిగి పునరుద్ధరణ చేస్తాను జీవాన్ని.
Amen.
ఆమేన్.
I am going to do things in your family.
నీ కుటుంబంలో నేను కార్యములు చేస్తాను.
Amen.
Hallelujah.
Hallelujah.
So today this is what God is speaking to all of you,
ఇక్కడ ఉన్న ఈ పరిస్థితులన్నింటిని బట్టి ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు.
especially to Pastor David uh, and, the, and this church.
మ- ఆ, ప్రాముఖ్యంగా డేవిడ్ పాస్టర్ గారు వారి సంఘ బిడ్డలతో మాట్లాడుచున్నాడు.
Amen.
Amen.
Hallelujah.
Hallelujah.
Don't be afraid.
భయపడవద్దు, కేవలం నమ్మకం ఉంచండి.
Just to believe. Hallelujah.
Hallelujah.
Amen.
Amen.
He is going to say, Talitha Kumi.
ఆయన తలితా కుమి అని చెప్తున్నాడు.
Hallelujah.
Amen.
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 <laughs> I feel so much anointing now.
ఇక్కడ ఎంతో నేను అభిషేకాన్ని అనుభవిస్తున్నా.
Hallelujah.
From the time I came inside, uh, the Holy Spirit is bubbling inside.
Hallelujah. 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 Hallelujah.
ఈ స్థలములోకి వచ్చి అడుగుపెట్టిన క్షణం నుంచి నా లోపల పరిశుద్ధాత్ముడు ఉప్పొంగుతూ ఉన్నాడు.
Amen. Oh, Rabba Shaba. Likaba.
We will pray in the Spirit for a few more minutes.
మరికొద్ది నిమిషాలు ఆత్మలో మనందరము ప్రార్థన చేద్దాం.
Hallelujah.
Everyone stand up, please.
Hallelujah.
అందరం లేచి నిలబడదాం.
We'll pray in the Spirit.
అందరం లేచి నిలబడి ఆత్మలో ప్రార్థన చేద్దాం. అందరం లేచి నిలబడి ఆత్మలో ప్రార్థన చేద్దాం.
ఓ రబ శకందన లబర బన రిబి లబందర గలబ
ఓ ఓ ఓ
రబ నబ రిబి లబందర బల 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 బ లిబి లిబి రిబి రబల దర బల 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 దర బల బ శబ ల కరి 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 కలందర న న ర ర ల ల బల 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 దర బ. ఓ హల్లెలూయా రబ శకంద నీ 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 లబందర బ నబ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీ ఆత్మ దిగునుగాక, నీ శక్తితో నింపబడదుముగాక, నీ మహిమ మా మధ్యకు దిగునుగాక, మమ్మల్ని అభిషేకించునుగాక, ఆత్మాభిషేకము మా మీదకి వచ్చునుగాక, పావురములే మా మీద దిగుదుగాక, మా మీద అల్లాడుము నాయన, మమ్మల్ని శక్తిమంతులుగా చేయి నాయన, ఓ బలము కలిగిన వారిగా చేయి నాయన. ఓ చచ్చిపోయిన యాయీరు కుమార్తెను లేపిన రీతిగా పన్నెండేళ్ళు స్త్రీతో నాయన రక్తస్రావము కలిగిన స్త్రీతో బలపరిచిన దేవుడా, మమ్మల్ని బలపరచు.
నువ్వు బలపడితే మేము బలం పొందుతాం. నువ్వు శక్తితో నింపితే మేము శక్తితో నింపుతాం.
రే రే రే.
పరిశుద్ధాత్మ.
ఎందుకంటే ఆటంకాలు వస్తుంటాయి ఎక్కువ. రంజాన్కే మనకి వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. మనము సౌండ్ బయటకు రాకుండా కొద్దిగా లోపల లోపల చేసుకుంటే మంచిగా ఉంటుంది.
మాట్లాడు, ముందు మాట్లాడు.
ఎందుకంటే ముస్లిమ్స్కి ఫుల్ సపోర్ట్ ఆ రోజుని మనం అందరినీ లోపల ప్రకారము. ఎందుకంటే తెలిసిన విషయం నేను చెప్తానండి, చాలా స్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు రంజాన్ విషయంలో.
అదేం లేదు, అదేం లేదు అయ్యా.
మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీటింగ్ విషయంలో కూడా ప్రార్థించాలి, గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలి. మరి అయ్యగారు మరి మరి మూలరాయి వేసిన ప్రతి సంఘం కట్టబడింది. ఆమేన్, హల్లెలూయా. ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా కేవీ పాల్ గారు అడుగు పెట్టిన ప్రతి స్థలం కూడా దేవుడు అభివృద్ధి. స్తోత్రాలు చెల్లించుకుందామండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం.
తినే ప్రవీణ్ కుమార్. కాబట్టి ఈయన గురించి కూడా ప్రార్థన చేయండి. ఆ రోజు చర్చి ప్రతిష్ట, తర్వాత ఈయనకు ఆర్డినేషన్ ఉంది. మన చర్చిలో చాలా వాడబడుతున్నాడు ఇప్పటికే, అందుకని ఇంకా
వస్తారు. అలాగే ఇజ్రాయల్ అయ్య గారు ప్రార్థిస్తారు. కేవీ పాలయ్య గారు ఆశీర్వాదం. మరి ఈ మీటింగ్ విషయంలో కూడా ప్రార్థన చేయాలని మరి కోరుకుంటున్నారండి. దేవుని సన్నిధిలో చేతులు మరి అందరు పైకి లేద్దామండి. అందరూ కూడా లోపలికి వద్దామండి.
ప్రవీణ్.
చేతులు పైకి ఎత్తుదామండి, నోరు తెరుద్దామండి. ఈ ప్రాంతము రక్షణ భాగ్యం దేవుడు అనుగ్రహించినాక మరి ఈ సంఘంలో ఉన్న ప్రతి ఆటంకాలన్నీ కూడా దేవుడు గొప్ప విడుదల. దేవుడు మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్. మరి నోరు తెరుద్దాం. సేవకులు నోరు తెరిస్తే దేవుడు గొప్ప కార్యాలు, మహోన్నతమైన కార్యాలు మరి మన జీవితాల్లో కూడా మన సంఘాలు కూడా దేవుడు జరిగిస్తాడని మనం నమ్ముదాం. స్తోత్రాలు చెల్లించుకుందామండి.
ప్రేమగల తండ్రి, పరలోకపు నాయన, ప్రభు రక్షక దేవా, మీకు వందనాలు. ఉదయకాలమందు నాయన యేసుతో సహవాసం మీ దాసులందరిని బట్టి మీకే మహిమా, స్తుతి, ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఉదయకాలం నాయన వచ్చినటువంటి నాయన మీ అభిషిక్తులైన ప్రతి సేవకుని బట్టి వేవేల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ప్రతి ఒక్కరిని కూడా నాయన దీవించండి, ఆస్వాదించండి, బలపరచండి, తోడుగా ఉండండి, అభిషేకించండి, వాడుకొని మహిమను పొందము నాయన. అయ్యా తండ్రి, మీ దాసులు ప్రభా గౌరవనీయులు నాయన తండ్రి, ఇగో ప్రభా డాక్టర్ కేవి బాలయ్య గారిని మా మధ్యకు నడిపించు. ఆండ్రూస్ ఆండ్రూస్ గారిని కూడా నాయన మీరు అభిషేకించి మీరు ఇచ్చిన ప్రతి మాటకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. యాయిరు కుమార్తెను తండ్రి తలితాకుమి చిన్నదానా లేము అని చెప్పగా చనిపోయినది నాయన తండ్రి బ్రతికి బయటకు వచ్చింది ప్రభు. అలాగే రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని స్వస్థపరిచే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునన్నారు. అయ్యా మీ సేవకుడు డేవిడ్ నాయన తన భార్య ప్రభు వారి విశ్వాస పరిమాణం ప్రకారం వారి విశ్వాసాన్ని బట్టి నాయన, వారి నమ్మికను బట్టి నాయన వారికి జరుగునుగా, వారికి జరుగునుగా, వారికి జరుగునుగాక నాయన. ప్రభు తండ్రి నాయన ఈ స్థలం ఈ మందిరం విషయంలో నాయన మీ చిత్తము జరుగునుగాక. అలాగే ఎక్కడైతే నాయన నూతనంగా ఎస్టాబ్లిష్మెంట్ కావాలనుకుంటున్నారు అయ్యా మీ చిత్తమైతే నాయన మీ వాక్కును విడుదల చేయమని, మీ హస్తములు చాపుమని, మీ కన్ను చూసి రానిమ్మని వేడుకుంటున్నాం ప్రభు. ప్రత్యేకంగా నాయన తన కుమార్తె పరీక్షలు రాస్తున్నది నాయన, నీ పాదాల యొద్ద జ్ఞాపకం చేసుకున్న ఆయన ఆ బిడ్డకి జ్ఞాపక శక్తిని ఇవ్వండి,
Yes, Lord.
ఆమేన్.
పరలోకపు జ్ఞానాన్ని ఇవ్వండి, తెలివిని వివేకాన్ని ఇవ్వండి, మంచి మార్కులు మంచి ర్యాంకుతో నాయన బిడ్డ ఉత్తీర్ణురాలుడు సహాయం చేయండి, ఇంకా ఉన్నత చదువులు నడిపించండి ప్రభు.
ఆమేన్.
ఈ స్థలము నాయన నూతన ఆత్మల పంట చేత నింపబడునుగాక, నింపబడునుగాక, నింపబడునుగాక నాయన. పాల్ మందిరం నిర్మాణం డెడికేషన్ ఇరవై తేదీ నాయన అయా దినం మంచి వాతావరణం దయచేయమని అడుగుతున్నాం. అయా వస్తున్న జాన్ పాల్ గారిని సేవకుల్ని అభిషేకించి.
ఇంకా ఇంకా అన్నికంటే ఎక్కువ ఎవరు ప్రతి నిమిషం చూస్తున్నాను. కలర్ఫుల్ ఫోటో ఇచ్చారు. కాసకురబ బర బర లేఖన షదర బర ఓదర అభిషేకం లేఖన బసీతురి
కరోనా అదే
ఇంకో మిమ్మల్ని తీసేస్తున్నాను ఇక్కడ మొత్తం.
అందర లేఖన షీతురి అందరి అందర సోఖని అందర.
కానీ దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
ప్రభువా, మీరు మీరు చేస్తున్నారు, న్యాయం చేస్తున్నారు, త్వరగా న్యాయం చేస్తున్నారు. హల్లెలూయా. Thank you.